సవతి కూతురు చంద్రిక హాస్పిటల్లో బెడ్ మీద పడుకుని ఉంది. తన దగ్గర తనతో పాటు పనిచేసే మానస కూర్చుని ల్యాప్టాప్ వర్క్ చేస్తుంటుంది. చంద్రిక నెమ్మదిగా కళ్ళు తెరిచింది. హాయ్ చందు, ఇప్పుడెలా ఉంది? హాయ్ మను, కొంచెం నీరసంగా ఉంది. జ్యూస్ తాగితే నీరసం పోతుంది. నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను. ఇప్పుడు నాకేం వద్దు మను, నువ్వు ఆఫీస్కి వెళ్ళు. నిన్నిలా వదిలి నేను ఆఫీస్కి ఎలా వెళ్తాను చందు? నిన్ను చూసుకుంటూ ఇక్కడే వర్క్ చేసుకుంటాను. నువ్వు రిలాక్స్గా ఉండు, జ్యూస్ తెస్తాను. మను, నేను హాస్పిటల్లో ఉన్న విషయం మా పిన్నికి చెల్లికి చెప్పలేదా? సవతి తల్లి ఎప్పటికీ కన్నతల్లి కాలేదు చందు. అలాగే సవతి చెల్లి కూడా సొంత చెల్లి కాదు. ఆ సవతి తల్లి కూతుర్లకి నీ సంపాదన కావాలి కాని నువ్వొద్దు. నేనెన్నోసార్లు చెప్పి చూశాను, కానీ నువ్వు అర్థం చేసుకోలేదు. నన్ను చూడటానికి రాలేదు కదా. ఇంకా నీకు అర్థం కాకపోతే నేనేం చేయలేను చందు. వాళ్లకు నువ్వొద్దు, నీ శాలరీ కావాలి. నువ్వు పంచే ప్రేమొద్దు, నువ్వు చేసే పనులు కావాలి. నువ్వు వాళ్ళకి కూతురువి అక్కవి కాదే, ఒక పని మనిషివి. యంత్రంలా వాళ్ళ కోసం ఇటు ఆఫీస్లో అటు ఇంట్లో పని చేస్తూనే ఉండాలి. చంద్రిక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. చందు, కన్నీళ్లు చాలా విలువైనవి. నిన్ను కావాలనుకున్న వాళ్ల కోసం కార్చడంలో తప్పులేదు. నిన్ను వద్దనుకుంటున్న వాళ్ల కోసం కార్చడంలో అర్థం లేదు. నా మాట విని హాస్టల్కొచ్చే, ఇంటి పనైనా తగ్గుతుంది. నర్సు బిల్ పేపర్తో వచ్చింది. ఈ బిల్ కట్టేసి మీరింటికి వెళ్ళండి. Sure sister. Bill ఎంత మను? మానస చెప్పింది. 2 గంటల తర్వాత గుమగుమలాడే వంట చేస్తున్న తల్లి అనసూయ దగ్గరికి హరిత వచ్చింది. చాలా thanks mummy, నాకిష్టమైన వంటలన్నీ చేసి పెడుతున్నావు. ఒక్కగానొక్క కూతురువి తల్లి. ఈ అమ్మ ప్రేమ నీకు కాకుండా ఎవరికి పంచుతాను చెప్పు? నీకు ఏం కావాలన్నా నాకు చెప్పు, నేను చేసి పెడతాను. నిన్ను సంతోషంగా చూసుకునేందుకే కదా నేనున్నది. ఇంతకీ తమరి సవతి కూతురు ఏం చేస్తుంది మమ్మీ? చెండాలమైన ముఖంతో ఇంటి బయట బట్టలు పిండుతూ ఉంటుంది. ఇంటి బయట బట్టలు పిండుతున్నట్టు లేదు మమ్మీ. నేనిప్పుడే కదా బయట నుంచి ఇంట్లోకొచ్చాను. బయట నాకెక్కడా కనిపించలేదు. అవునా? ఈ మధ్య దీనికి పెత్తనాలెక్కువయ్యాయి. చెప్పిన పనిని పక్కన పెట్టి ఎవ్వరు పిలిచినా వెళ్తుంది. గంటల కొద్దీ ముచ్చట్లు పెడుతుంది. ఏమైనా అంటే సవతి తల్లి సరిగ్గా చూసుకోవడం లేదని హింస పెడుతుందని ఊరంతా నన్ను తిట్టుకుంటారు. ఇది చేసే ఇలాంటి దిక్కుమాలిన పనులు మాత్రం కనిపించవు. చెప్తా దీని సంగతి. కోపంతో వంటగదిలో నుంచి హాల్లోకి వచ్చింది. సవతి కూతురైన చంద్రిక తన లగేజ్ బ్యాగుతో హాల్లో నిలబడి ఉండటం చూసి ఆశ్చర్యపోయింది. ఏమిటే ఇది? పని చేయమని చెప్తే ఎక్కడికో ప్రయాణం కట్టావ్? నేనింట్లో నుంచి వెళ్ళిపోతున్నాను పిన్ని.
ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వీధిలో ఉంటావా, రోడ్ల మీద ఉంటావా? అంత కర్మ నాకు పట్టలేదు పిన్ని. నేను జాబ్ చేస్తున్నాను, నాకు శాలరీ వస్తుంది. ఆ డబ్బులతో హాస్టల్లో ఉంటాను. హాస్టల్లో ఉంటావా? ఉండు ఉండు. ఇక్కడ నీకు కన్నతల్లి లాంటి ప్రేమని పంచుతుంటే నీ కంటికి కసాయిదాన్లా కనిపిస్తున్నాను కదా. నాకు తమరు కన్నతల్లి లాంటి ప్రేమను పంచుతున్నారా? వద్దు పిన్ని వద్దు. కన్నతల్లిలా నువ్వెప్పుడైనా ఆకలితో ఉన్న నా కడుపును చూశావా? చూశాను కాబట్టే కదా నీకు 3 పూటలా తిండి పెడుతున్నాను. 3 పూటలా నువ్వు పెట్టే తిండిని కుక్కలు కూడా తినవు పిన్ని. అంత దారుణంగా ఉంటుంది. నీళ్లల్లో కారం ఉప్పు కలిపిన చారు పెడతావు. 3 పూటలా ఆ చారు తినలేకనే పిన్ని నాకు నీరసం వచ్చింది. కనీసం నేను హాస్పిటల్లో ఉన్నప్పుడైనా చూడ్డానికొచ్చారా? లేదు. ఫోన్ చేస్తే కూడా మాట్లాడలేకపోయారు. అనసూయ హరిత ముఖాలు చూసుకుంటారు. అందుకే పిన్ని నేను హాస్టల్కి వెళ్తున్నాను. వెళ్ళు వెళ్ళు, హాస్టల్కి వెళ్ళు. అక్కడ రుచికరమైన కూరలు పెడతారు. కమ్మగా కడుపు నిండుగా తింటూ సుఖంగా ఉండు. వెళ్ళవే. చంద్రిక లగేజ్ బ్యాగుతో బయటకొచ్చింది. మానస ఆటోతో సిద్ధంగా ఉంది. savathi koothuru లేకపోతే సంతోషంగా ఉండొచ్చని అనసూయ హరిత అనుకున్నారు. కాని 2 రోజులు ఇంటి పని వంట పని చేసేసరికి అనసూయకి ఒళ్ళు హూనమైంది. నొప్పులతో మంచమెక్కింది. హరిత, ఇంటి పని వంట పని చేయటం నా వల్ల కాదు తల్లి. నువ్వే చెయ్యాలి. లేదంటే మనం పస్తులుండటం ఖాయం. నేనా? నేనెక్కడ ఈ పనులన్నీ చేస్తాను మమ్మీ? నా వల్ల కూడా కాదు. కాని తప్పదు తల్లి. హరిత కూడా ఇంటి పని వంట పని 2 రోజులు చేసి బాగా అలసిపోయింది. చేతులకి పుళ్ళయ్యాయి. వాటిని చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఊరి వాళ్లని సహాయం చేయమని అడిగితే తమతో ప్రేమగా అభిమానంగా ఉండే చంద్రికని హింసించి ఇంట్లో నుంచి పంపించారు కాబట్టి మేము సహాయం చేయమని పట్టించుకునేవాళ్లు కాదు. దాంతో అనసూయ హరితలకి చంద్రిక విలువ తెలిసొచ్చింది. ఇద్దరూ కలిసి చంద్రిక ఉంటున్న హాస్టల్ దగ్గరకొచ్చారు. మమ్మల్ని మన్నించు తల్లి, నువ్వు లేకపోతే మాకు బతుకులేదు, జీవితం అంతకన్నా లేదు. మాతో పాటు ఇంటికొచ్చేయ్. అవునక్కా, ఇంటికొచ్చేయ్. ఇక నుంచి నిన్ను కూడా మాతో సమానంగా చూసుకుంటాం. నీకు కమ్మని కూరలతో అన్నం పెడతాం, బట్టలు కొంటాం అని మాయమాటలు చెప్పి చంద్రికని తిరిగి ఇంటికి తీసుకొస్తారు. అక్కా, కూరగాయలు కడిగి పెట్టాను, నువ్వు కట్ చేసి కూర చేయి. హరిత, నేను హాస్టల్లో ఉన్నప్పుడు చెప్పిందేంటి, ఇప్పుడు చేస్తుందేంటి? అక్కా, నీకు సహాయం చేస్తామని చెప్పాం, చేస్తున్నాం. కూరగాయలు వాష్ చేయడం కూడా ఒక హెల్పేనా? హెల్పే అక్కా. హరిత వెళ్ళిపోతుంది. ఇక చేసేది ఏం లేక చంద్రిక కూరగాయలు తరిగి కూర చేసింది. అనసూయ గిన్నెలో రైస్ తీసుకొచ్చి ఇచ్చింది. చంద్రిక, రైస్ని వాష్ చేసి అన్నముండు. అది కాదు పిన్ని. ఇలా చూడు చంద్రిక, నీకిచ్చిన మాట ప్రకారంగా నీకు అన్ని విధాలా సహాయం చేస్తున్నాం. నువ్వు వంట చేసి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపో. అనసూయ వెళ్ళిపోతుంది. అతి కష్టం మీద చంద్రిక వంట చేస్తుంది. వంట చేయడం పూర్తయింది. ఇక రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి అనుకుని కిచెన్ నుంచి వెళ్ళిపోతుంది. ఆ సమయం కోసమే చూస్తున్న సవతి తల్లి, సవతి చెల్లి అన్నం తినేస్తారు. తిరిగి ఏం తెలియనట్టుగా ఉంటారు. చంద్రిక రెడీ అయ్యి బాక్స్ పెట్టుకుందామని వచ్చి చూస్తుంది. అన్నం కూర రెండూ ఉండవు. కోపంగా వాళ్లను చూసి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. చంద్రిక ఆఫీసులో వర్క్ చేసి, ఇంట్లో వర్క్ చేసి బాగా అలసిపోతూ ఉంటుంది. ఒక రోజున, ఇక చాలు పిన్ని, అక్కడ ఆఫీసులో వర్క్ చేసి ఇక్కడ ఇంట్లో అన్ని పనులు చేసి రోజూ అలసిపోతున్నాను. ఇప్పుడు నాకు విశ్రాంతి కావాలి. తీసుకో తల్లి, వద్దని నేను కాని నా కూతురు కాని చెప్పలేదు కదా. పిన్ని, నాకొక నిజం చెప్తారా? అడుగు చంద్రిక. నువ్వు మాకు బంగారు గుడ్లు పెట్టే బాతువి. నువ్వు నిజం అడిగితే చెప్పకుండా ఉంటానా చెప్పు? ఖచ్చితంగా నిజం చెప్తాను. మంచితనం ముసుగులో ఎందుకు నన్నింతలా బాధ పెడుతున్నారో అర్థం కావడం లేదు. దయచేసి నిజం చెప్పు పిన్ని. అది మాత్రం అడగొద్దు చంద్రిక. ఒక రోజున సవతి తల్లి అనసూయ, సవతి చెల్లి హరిత ఎందుకిలా ప్రవర్తిస్తున్నారో చంద్రికకి అర్థం కాకుండా పోతుంది. ఒక్కతే పార్కులో కూర్చుని బాధపడుతుండగా తన మేనమామ అరవిందొచ్చాడు.
ఏమైంది తల్లి, ఇక్కడ కూర్చుని బాధపడుతున్నావు?
అప్పుడు చంద్రిక తన బాధని మేనమామ అరవింద్కి చెప్పింది.
నాకు హెల్త్ సమస్య ఉందని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి చంద్రిక. వాళ్ళు ఈ నాటకం ఎందుకు ఆడుతున్నారో, నీ పేరు మీద ఎందుకు అప్పు చేస్తున్నారో తెలుసుకుంటాను.
సరే మావయ్య. అరవింద్ని తీసుకుని ఇంటికి వెళ్ళింది. అనారోగ్య సమస్య అని చెప్పింది. అరవింద్ ఇంట్లో ఉంటూ సవతి తల్లి అనసూయ తన కూతురు హరితలని గమనిస్తూ ఉండేవాడు. ఒక రోజున,
చంద్రిక, వాళ్ళు ఆడే నాటకం వెనకాల ఎంతో స్వార్థం ఉంది. నీ పేరు చెప్పి చాలా చోట్ల అప్పులు చేశారు. ఆ డబ్బులతో ఇక్కడి నుంచి పారిపోవాలని చూస్తున్నారు.
ఎందుకు మావయ్య వాళ్ళు నన్నిలా బాధ పెడుతున్నారు?
నువ్వు సవతి కూతురివి కదా చంద్రిక, అందుకే నిన్ను బాధ పెడుతూ వాళ్ళు సంతోషపడుతున్నారు. నిన్ను బాధ పెట్టడం వాళ్ళకొక సరదా. చంద్రిక, ఇక నుంచి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని గమనిస్తూ ఉండాలి.
సరే మావయ్య అని చంద్రిక అప్పట్నుంచి వాళ్ళకి కొంచెం కొంచెం అన్నం పెడుతూ కిచెన్ లాక్ చేసుకుంటుంది. తన రూమ్కి కూడా లాక్ వేసుకుంటుంది. తన పేరు చెప్పి అప్పు చేయకుండా ఉండటానికి ఇంటికి తాళం వేస్తుంది. చంద్రిక ఎందుకలా చేస్తుందో వాళ్ళకి అర్థం కాలేదు. ఆకలికి సరిపడా ఫుడ్ లేకపోవడంతో అనసూయ, హరిత కొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు వాళ్లు మన్నించమని చంద్రికని వేడుకుంటారు. వాళ్లతో చంద్రిక అన్ని పనులు చేస్తూ సంతోషంగా ఉంటుంది.